ధనుస్సు. గురువు వల్ల ఉద్యోగ లాభాలు, చేయి వృత్తులయందు మంచి ఆదరణ, సంఘంలో మీకు గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి సమస్యలు కూడా ఈ మాసంలో పరిష్కారం అవుతాయి. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట గెలిచి రచ్చ గెలుచు అంటారు. ఇంటిలో కూడా సంపూర్ణమైనటువంటి ఆనందం ఉంటుంది. మీ వల్ల కుటుంబం ఆదాయం పెరుగుతుంది, సౌఖ్యంగా ఉంటున్నాం అనేది ఉంటుంది. ఇంట్లో గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా సంఘంలో కూడా మంచి గౌరవం వస్తుంది. ఆదాయం మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే 2 సార్లు ఆలోచిస్తారు. అదే మీకు భవిష్యత్తు. ఒకరి మాటలు విని ధనం ఖర్చు పెట్టాలనే ఆలోచన లేదు. ఒకటికి 2 సార్లు ఆలోచించి నేను ఇంత ఖర్చు పెడితే వచ్చే లాభం ఎంత, ఉపయోగం ఎంత, ఇవన్నీ కూడా ఆలోచన చేసి మీరు ముందుకెళ్తారు. అది భవిష్యత్తులో మీకు పునాది రాయిగా నిలిచే అవకాశం ఉంది. బంధుమిత్రులను కూడా అంత తొందరగా మీరు వారిని నమ్మరు. అదే మీరు కొనసాగించండి. మధ్యవర్తిత్వానికి దయచేసి పోకండి. కుటుంబ కలహాలు, ఎవరి కుటుంబ కలహాల్లో ఉన్నా గొడవలున్నా కూడా మీరు అటువైపు తొంగి చూడకుండా ఉండటం వల్ల అది కొన్ని నెలల పాటు మీకు రక్షణగా నిలిచే అవకాశం ఉంది. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. లేకుంటే హనుమాన్ చాలీసా పారాయణం రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఒక 10-15 నిమిషాలు చేసుకోండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండే అవకాశం ఉంది.